హే ప్రియా ఇది ట్రై ఎక్కడ ఉందా రేడి సెంటిమెంట్ గా నా కార్లో వెళితే వర్కౌట్ అవుతుందని బస్సులో వెళ్ళారు కదా వర్కౌట్ అయిందే కొట్టిందా మేము కొడుతున్నాం అరే కార్లోకైనా కూర్చొని తాకేస్తున్నా కంప్ కంప రేయ్ చా చా కార్ ఎక్కడ ఉంది మేము ఎక్కడ ఉన్నాం తర్లే గాని ఎవడైనా పొద్దున్నే పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చేయండి ఓకే ఉంటాను రేయ్ కారు ఓనర్ రే పొద్దున వస్తున్నాడు ఎవరైనా వెళ్ళి పికప్ చేసుకోవాలరా రేయ్ ఎప్పుడు వాడి కారు మనమే యూజ్ చేసుకుంటూ ఉంటాం కనీసం వాడికి అవసరమైనప్పుడైనా పంపకపోతే ఎలా వి షుడ్ బి ఆన్ టైం ఎవరు వెళ్తున్నారు ఎక్కడ ఓకే ఉత్త ఎక్కడ పెట్టించు అంతా నీ వల్లే ఇప్పుడు మనం నెల్లూరు వెళ్ళాలి ఎలాగం హలో అమ్మా వచ్చేస్తావమ్మా ఈ అమ్మాయి టికెట్ ఇక్కడ పెట్టిస్తా అవునవును ట్రైన్ మిస్ అయింది ఏ ప్రాబ్లం లేదమ్మా మీరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి మేము వచ్చేస్తాం ఓకే అమ్మా ఏమయ్యా నెల్లూరు వస్తావా సార్ వస్తావాడుకుల ఏమయ్యా నెల్లూరుకి వెళ్ళాలి వస్తావా లేదు లేదు ఎవరు అంటారు నాడే హలో ఒక్క నిమిషం వెళ్దాం రండి నెల్లూరుకైనా మిరగ నెల్లూరు అన్నీ సార్ రండి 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 సార్ సార్ ఎంతో రండి సరే డిక్కి కూర్చో లోపలికి కూర్చో ఏమయ్యా ఎంతసేపు వెళ్ళగలవు ఎంతసేపు ఎట్లా వెళ్ళాలి ఎంత తొందరగా వెళ్ళగలవు అంత తొందరగా వెళ్ళిపోదాం సార్ హలో హలో ఏట్రా బామర్ ఎక్కడ రే నేను కొంచెం బిజీగా ఉన్నాను ఏటి బిజీగా ఉన్నావా తర్వాత చేస్తా సంట్రోల్తో వచ్చాను ఏట్రా ఇది పెట్టేశాడే పెట్టేశాడా ఏమిటండి ఇది మనకారు వాళ్ళకి ఇచ్చి మనం ఇలా రోడ్డు మీద నిలబడ్డం అవసరమా పేరుకు మాత్రమే ట్రావెల్స్ ఉంది కానీ మనల్ని పికప్ చేసుకోవడానికి ఒక కారు లేదు. దాని నేను ఆటో పట్టుకొని ముందు ఇంటికి వెళ్లిపోతాను. రావే. నానా లేదు ఏనలేదు రావే. యాదోన గుర్తు దబిసడ. హలో. అవునమ్మా. కార్లు వస్తున్నారు అమ్మా. మీ ఏర్పాట్లు అమ్మా. చేసే మినిట్ మినిట్ అమ్మా. 4 గంటకల్లా అవుతాం. అవునమ్మా నాలుగు గంటల లోపు వచ్చేస్తావమ్మా ఈ అమ్మాయి అంతా చెడు కొట్టిందమ్మా మీరు రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేయండి మేము తిన్నగా అక్కడికి వచ్చేస్తాం సరే అమ్మా పెట్టేస్తాను కొంచెం త్వరగా వెళ్తావా నాలుగింటిలో పిల్లలు అంతేగా నేను చూసుకుంటా వద్దు పని చేసావా టైం అవుతుంది చూడు ఇప్పుడు నీ మొల నేను బదులు చెప్పుకుంటూ ఉండాలి వేరే దారి లేదా ఇటు వైపు వచ్చి ఇరుక్కుని సత్యం ముందే తెలిస్తే వస్తావా ఈ రూట్లోనే మనం వెళ్ళాలి అయిపోయా వీళ్ళ గొడవ ఎప్పుట్లో తేలి లేదు సంతోషమా నీకు చాలా సంతోషం గదు బాగా ఇరుక్కున్నావు హలో ఏం చేస్తాడు ఏ రోడ్లు ఏంటి మీ గోలా వండిది ముందాడు తీమనండి సార్ అట్టా కొట్టండి సార్ ఆటోతో గుద్దింది కాకుండా అరగంట నుంచి అడ్డు పెట్టి దారి ఇవ్వనని గొడవ చేస్తున్నాడు సార్ బండిది ఓ ఎలాంటి ప్రాబ్లం అయినా నసదు బొగొడుదు ఊరికే రెండు తగిలిస్తేనే కరెక్ట్ అందుకే అలా ఇచ్చా

ఎస్ టు సార్ రూపాయలకి ఐదు కిలోలు పార్సెల్ చేయి వంట వంటినా హలో ఒక్క నిమిషం బండి తీస్తారా ప్లీజ్ ఏంటి ప్లీజ్ పండి తీయండి అతను రావాలిగా అతను రావట్లేదు చెప్తున్నాగా ప్లీజ్ బండి తీయండి హలో హలో అమ్మా నేనే మాట్లాడుతాను ఆ డ్రైవర్ తనకి అమ్మాయి కూడా వెళ్ళిపోయిందమ్మా ప్లీజ్ హలో నేను పెట్టలేదండి అదే ఆన్ అయింది ఏమైంది ఏంటి ప్రాబ్లం మాట్లాడకుండా పోనీయండి ఎక్కడికి పోవాలి ఎయిర్పోర్ట్కి ఏంటి అతను ఫోన్ రింగ్ అవుతుంది తీయండి హలో హలో ఫోన్ చేయమంటే అట్టెండ్ చేయమని కాదు నా చేతికి ఇవ్వన్నాను ఇదిగోండి ఎక్కడున్నారా వాడు ఫోన్ చేసి మమ్మల్ని ఎయిర్పోర్ట్ లోనా రే పోయింది ఆ అమ్మాయిరా వచ్చి నా లో ఎక్కింది ఇంతసేపు నాతోనే ఉందిరా నీతోనా ఇప్పుడే జస్ట్ నో నుర్పోర్ట్లో తినిపే ఒక విషయం తెలుసా జోర్న వర్షం పడుతుంటే ఒకే గొడుగులో ఇద్దరం తడవకుండా వెళ్తే ఎలా ఉంటుంది అలా ఉందిరా ఏంటి బెంగళూరులో వర్షమా రే మాట వర్స్ కనరా ఓ ఇప్పుడే జస్నో వెళ్ళిపోయింది గాల్లో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా లైట్ లోనా అవునరా లైఫ్ లో ఎప్పుడు అనుకోలేదురా హలో లైట్ మిస్ అయింది జస్ట్ నౌ ప్లీజ్ రండి బండి తీయండి వెళ్దాం ఎక్కండి ఎక్కండి రే ఇంత తర్వాత చేస్తాను